లాస్ట్ టైం మట్టి కుండ తీసుకున్నానని ఒక వీడియో పెట్టాను కదా, దాంట్లో ఫస్ట్ టైం చేపల పులుసు చేయబోతున్నాను. కానీ ఎందుకో గుబులుగా ఉంది, మట్టి కుండలు పగిలిపోతున్నాయి అంటున్నారు కదా వండేటప్పుడు అనేసి. ఏదేమైనా కానీ కొనుక్కున్న తర్వాత వాడక తప్పదు కదా. మట్టి కుండలోని వంట చాలా టేస్టీగా ఉంటుంది అంటారు కదా. జెన్యూన్గా రివ్యూ చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. చేపల్లో ఉప్పు కారం వేసి స్టవ్ మీద కడాయిలో నూనె పోసుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లో జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, టమాటాలు బరగ్గా మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టి దాంట్లో నూనె వేసుకోవాలి. వేడి అవ్వకముందు పోసుకోవాలి. తర్వాత కరివేపాకు మిక్సీ పట్టుకుని మిశ్రమం వేసి బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి కారం ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లో మసాలా వేయట్లేదు, ఇది మసాలా కారం కాబట్టి నీళ్ళు పచ్చి కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడికేలాగా నీళ్ళు పోసుకున్న తర్వాత దాంట్లో తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేయించుకున్న చేపలు కూడా వేసేసి కొద్దిగా కొత్తిమీర వేసుకో ఒక 5-10 నిమిషాలు మరిగించుకున్న తర్వాత దింపేసుకోవడం. ఇంకా దీని వాసనకే నోరు ఊరిపోతుంది. అలాగే ప్లేట్లోకి బెండకాయ ముక్క ఒక చేప పులుసు వేసుకొని తింటుంటే, సారీ రివ్యూ చెప్తానన్నాను కదా, టేస్ట్ అయితే బాగుంది. కానీ కొత్త కుండ కాబట్టి మట్టి వాసన వస్తుంది. బాయ్.